హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ముల్లంకాయ పప్పుచారు నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో దీనికోసం నేను ఒక గ్లాసు కందిపప్పు, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ముల్లంగి కాళ్ళు స్ట్రైట్గా కట్ చేసుకుందామండి పొడుగ్గా. తర్వాత ఒక టమాటో, ఇవన్నీ వేసేసుకుంటున్నాను. తర్వాత అందులో మనం చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, అలాగే కొంచెం కారం వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ అనుకోండి కారం వేసేసుకొని దీనికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. అంచనా లేదు, ఇవి మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. కొంచెం ఎక్స్ట్రా అయినా పర్వాలేదండి, మరిగించుకోవచ్చు మనం. సో వాటర్ అంతా యాడ్ చేసేసుకున్నాక విజిల్ పెట్టి 5 నుంచి 7 వరకు విజిల్స్ వేయించుకుందాం. సో చూద్దాం, విజిల్స్ అన్నీ అయిపోయాక ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. సో ఇప్పుడు మనం ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. ఇదేనండి టిప్పు, చింతపండు వేసుకుందాం ఇప్పుడు. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు జ్యూస్ని అయితే వేసుకుందాం. వేసుకున్నాక ఒక్క పావు గంట మనం మరిగించుకోవాలండి. కంపల్సరీగా మనం లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, పొంగిపోతూ ఉంటుంది. సో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మూత పెట్టుకొని మరిగించుకోండి, పక్కనే ఉండండి. సో టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను, కొత్తగా ఉంది. యాజ్ it is sambar లాగే ఉంటుంది యాక్చువల్గా. ఇందులో కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకుందాం. కొంచెం ఒక spoon and half sambar powder కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. కొంచెం మనకి సాంబార్ కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, అంతవరకు మరిగించుకుందాం. మూత పెట్టుకోండి, బాగుంటుంది టేస్ట్. సో దగ్గర పడింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఆ ఫ్లేవర్ అంతా దానికి దిగుతుంది కాబట్టి కొత్తిమీర అయితే జల్లేసుకుందాం. ఇప్పుడే మనం ఉప్పు కూడా చూసుకొని కావాలంటే ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఉప్పు సరిపోయింది. సో మీకు కావాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం పోపుకు కావాల్సినవి రెడీ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని వేయించేసుకుందాం. నెయ్యిలో కూడా వేయించుకోవచ్చండి, కాకపోతే నూనె అయితే బెస్ట్. సో అయిపోయిందండి రెసిపీ, ఇదేనండి. దీన్ని మనం వడియాలతో కానీ లేకపోతే మిక్చర్, అప్పడాలు, ఇంకేదైనా ఫ్రైతో మనం తినేయొచ్చు. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చాలా బాగుంటుంది రెసిపీ. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.